హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారు కదా. ఈరోజు ఇది మటన్ కర్రీ అండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఎంత బాగుందో కదా, ఇట్లా అంతా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది కదా. ఇట్లా దగ్గరికి వండేసుకుంటే ఇది రైస్లోకైనా, చపాతీలోకి, పూరీలోకి, ఇట్లా దేంట్లో రోటీలోకి దేనికైనా బాగుంటుందండి. ఇట్లా ఇట్లా వండేస్తే ఎప్పుడైనా ఇట్లా వండుకుంటే బాగుంటుంది. ఇది కేజీ మటన్ అండి. కేజీ మటన్ తీసుకొచ్చారు. ఈ కేజీ మటన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, ఈ మూడు వేసేసి కలపాలండి. ఇట్లా కలిపేసి ఫస్ట్ అంటే డైరెక్ట్గా మనం కూర చేసేసి డైరెక్ట్ తాలింపులు వేసేసినాం అనుకోండి, అది కొంచెం దానికంటే ఇట్లా వండుకుంటే బాగుంటుందని. అయితే ఇట్లా మామూలుగా ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక 20 మినిట్స్ దాకా సిమ్లో పెట్టేస్తే మంచిగా నీళ్ళన్నీ ఇంకిపోయిన దాకా అట్లా ఆయిల్ పైకి వచ్చిద్దండి, అట్లా ఉడికిద్ది. తర్వాత ఒక గంటన్నర ఆయిల్ వేసానండి. గంటన్నర ఆయిల్ వేసి దాంట్లో చెక్క లవంగాలు వేసానండి. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందామండి ఒక 5-6. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ కొన్ని ఉల్లిపాయలు వేద్దామండి. ఎందుకంటే ఉల్లిపాయలు అల్లం పేస్ట్లో కూడా కలిపి పెట్టానండి. అల్లం పేస్ట్, అల్లం ఉల్లిపాయలు కలిపి గ్రేవీలాగా చేశానండి. అదే దాంట్లో ఉల్లిపాయలు పడ్డాయి కాబట్టి కొంచెం అయినా సరిపోతాయి అన్నమాట. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం ద్వారగా వేగిన తర్వాత ఇట్లా వేగనీయాలండి. వేగిన తర్వాత వేసేద్దాం. ఇది చూడండి, మటన్ చూడండి ఎలా ఉడికిందో. ఇందాక కలిపి పొయ్యి మీద పెట్టాం కదండి, చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఉడికితే అంటే మనకి ఎక్కువ టైం పట్టదు. ఫస్ట్ ఉడికితే బాగుంటుంది, అంటే ఇంకా మళ్ళీ నీళ్ళన్నీ దానికే పట్టేసి బాగుంటుంది. అయితే ఇప్పుడు ఇది కొంచెం మగ్గాలండి. ఉల్లిపాయలు కొంచెం దోరగా మగ్గిన తర్వాత ఇగో ఇప్పుడు ఇందాక పట్టిన కదండి అల్లము ఎల్లిపాయలు ఉల్లిపాయలు కలిపి పట్టానని చెప్పాను కదండి, అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఇది కొంచెం దోరగా వేగాలండి బాగా, అంటే ఈ పచ్చివాసన పోయిందాక వేగాలి. ఎందుకంటే మటన్ ఆల్రెడీ మటన్ సగం ఉడికింది కదండి, అందుకనే ఇట్లా అనమాట. ఇది కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత ఇగో చూసారా ఎట్లా వేగిందో. ఇప్పుడు మటన్ వేసేద్దామండి. కొంచెం అంటే దాంట్లో కొంచెం సాల్ట్ను కొంచెం పసుపు వేసినాం కదండి, ఇందులో కూడా కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు మటన్ వేసేద్దామండి. చాలు, ఇట్లా మంచిగా మగ్గిని మటన్ వేసేసి ఇక దీన్ని మంచిగా కిందకి మీదకి మొత్తం కలిసిన దాకా తిప్పేయాలండి.
చూడండి ఎట్లా సగం ఉడికినట్టు అనిపిస్తుంది కదా, తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు బాగుంటుంది తినటానికి, అంటే చూడ్డానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది, తొందరగా ఉడికిద్ది అనమాట ఇట్లా చేస్తే. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తానండి ఎక్కువ శాతం. ఇప్పుడు టమాటాలు ఒక కప్పు అంటే ఒక 2 కాయలు చిన్న చిన్నది టమాటా కాయలు వేసేసానండి కోసి. ఇవి కొంచెం మూత పెట్టేస్తే ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత చూడండి ఎట్లుందో. చూడండి మంచిగా ఉడికినట్టు అనిపిస్తుంది కదా, దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ఇంక ఇప్పుడు కొంచెము కారం వేద్దామండి. ఒక 2 స్పూన్లు, 2 స్పూన్లు కారం వేసుకున్నానండి. అంటే ఎవరి ఇష్టం వాళ్ళదండి, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోండి, మాకైతే సరిపోద్దండి. 2 స్పూన్లు వేసానండి. తర్వాత ఇంక ఇప్పుడు వాటర్ కూడా పోసేద్దామండి. అంటే మళ్ళీ ఇంకో కొంచెం గ్రేవీ రావాలి కదా, దానికోసమని ఒక గ్లాస్ వాటర్ వేసానండి. మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేద్దామండి. చూడండి ఎట్లుందో. ఇక ఆల్మోస్ట్ ఇంకా ఉడికినట్టే, మొత్తం ఉడికినట్టే. ఇంకా కొంచెం ఇప్పుడు మసాలా పొడి అవన్నీ వేసేసుకుందామండి. మసాలాలు అయితే ధనియాలు, చెక్క, లవంగాలు, గసాలు ఇవన్నీ పట్టేసానండి. ఎండు కొబ్బరి సపరేట్గా పట్టానండి. చాట్ మసాలా కూడా వేరే పట్టానండి. మటన్ మసాలా అంటే అచ్చం ఇవి ఉంటాయి కదా చెక్క, లవంగాలు, ఆ పొడి కొంచెం చాట్ మసాలా లాగా పట్టానండి. ఇప్పుడు ఆ మసాలా పొడి వేసాను కదండి, కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుందామండి. తర్వాత కొత్తిమీర వేస్తున్నానండి. ఇది కొంచెం మొత్తం కలిపేసిన తర్వాత కొబ్బరి పొడి కూడా వేసుకుందామండి. చూడండి ఎంత గ్రేవీ వచ్చిందో, బాగుంది కదా చూస్తుంటేనే. ఇంకొక 10 మినిట్స్ అయితే అయిపోద్దండి కర్రీ. ఇక కొబ్బరి పొడి ఒక 2 స్పూన్లు, అంటే మన ఇష్టం అండి. ఆ రోజే తినాలి మొత్తం అయిపోతుంది అనుకుంటే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చండి. ఒక 2-3 రోజులు ఉంటుంది అనుకుంటే అసలు వేసుకోకుండా కూడా ఉండొచ్చండి. ఎందుకంటే కొబ్బరి పొడి వేస్తే తొందరగా కొంచెం.
ఓకే అండి, నచ్చితే లైక్.